గగన్ మందులు కవర్ పట్టుకొని లోపలికి రావటంతో బావా బావా ఏం మందులు ఇచ్చారో ఒకసారి నాకు చూపించు బావా అని గగన్ శారద దగ్గరికి వెళ్లకుండా భూమి అడ్డుకుంటూ ఉంటుంది. ఆ నువ్వు పెద్ద ఎంబీబీఎస్ డాక్టర్వి, మరి నువ్వు మందులు చూసేసి ఏ ఏ మందులు ఇవ్వాలో చెప్పేస్తావు, అడ్డు తప్పుకో అని గగన్ అంటాడు. బావా నేను ఎంబీబీఎస్ చదవకపోయినా పర్వాలేదు బావా, కానీ ఒకసారి నేను చూస్తాను, ఇలా ఇవ్వు బావా అని ఇంకా ఏమేం తెచ్చావో చూస్తానని భూమి అంటుంది. ఏయ్ నువ్వేం చూడక్కర్లేదు అని గగన్ అంటే, బావా ఫ్రూట్స్ కూడా తెచ్చావు కదా బావా, ఇది చూపించు బావా అని ఫ్రూట్స్ బుట్టని భూమి కావాలనే లాగుతూ ఉంటుంది. ఇవ్వనని గగన్ కూడా లాగుతూ ఉంటారు. అలా ఇద్దరు లాగుతూ ఉండటంతో పొరపాటున ఇక గగన్ చాలా గట్టిగా లాగేస్తాడు. దాంతో గగన్ కింద పడిపోతే భూమి గగన్పై పడిపోతుంది. అబ్బా అని గగన్ తల రుద్దుకుంటూ ఉంటే, ఏంటి బావా నన్ను ఇలా నీ మీదికి లాగేసుకున్నావు అని భూమి అంటుంది. నేనా అని గగన్ షాకింగ్గా అడుగుతూ ఉంటే, నువ్వు కాకపోతే నేనా, లాగేసుకున్న వాళ్ళు కింద, నేనేమో పైన ఉన్నానంటే దీనికి అర్థం ఏంటి, దీనికి పెద్దగా సైన్స్ కూడా అవసరం లేదు అని భూమి అంటుంది. ఏ లే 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 అని గగన్ విసుక్కుంటూ లేపుతూ ఉంటే, లేస్తానులే కానీ మీ అమ్మంటే నీకు చాలా ఇష్టం కదా బావా, మీ అమ్మ కోసం యాపిల్స్ తీసుకొచ్చావు, ఆరెంజెస్ తీసుకువచ్చావు, కానీ ఒకటి మర్చిపోయావు బావా అని భూమి అంటుంది. ఒకటి మర్చిపోయానా, ఏం మర్చిపోయాను అని గగన్ అంటే, ఇది నీ తెలివికి పరీక్ష బావా, ఆలోచించు బావా అని భూమి కావాలనే ఆపుతూ ఉంటుంది. నేనన్నీ తీసుకొచ్చానే, నేనేం మర్చిపోలేదే అని మళ్ళీ గగన్ అంటాడు. బావా నువ్వు చాలా ఇంటెలిజెంట్, కాస్త ఆలోచిస్తే ఖచ్చితంగా కనిపెడతావు అని చెప్తూ, అయ్యో అత్తయ్య త్వరగా మాట్లాడండి, నేను బావని ఆపలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమి తనపై పడిపోయిందన్న విషయం కూడా మర్చిపోయి, ఏంటబ్బా మర్చిపోయాను అని తెగ ఆలోచిస్తూ ఉంటాడు. గగన్ ఎక్కడో చూసుకుంటూ ఉంటే భూమి వెంటనే గగన్ గడ్డంని గిల్లేస్తూ ఉంటుంది. దాంతో గగన్ ఆ అని గట్టిగా అరుస్తూ, ఆలోచిస్తున్నాను కదా, ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు, ఇలా గిల్లుతున్నావు అని గగన్ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి గగన్కి ముద్దు పెడుతున్నట్లుగా చాలా దగ్గరికి వస్తూ ఉంటుంది. అది గమనించేసిన గగన్ హే అంటూ భూమిని తోసిపడేసి పైకి లేచేస్తాడు. తర్వాత భూమి అత్తయ్య అన్నం తినండి అని దగ్గరుండి తినిపిస్తూ ఉంటుంది. చాలమ్మా చాలమ్మా అని శారద చెప్తున్నా కూడా ఇంకాస్త ఇంకాస్త అంటూ అలా తినిపిస్తూ ఉంటుంది. అత్తయ్య ఇదిగో ట్యాబ్లెట్లు వేసుకోండి, ఇక రెస్ట్ తీసుకోండి, నిద్రపోండి అత్తయ్య అని భూమి వెళ్తుంది. అలాగేనమ్మా, నిన్ను చూస్తుంటే నా కడుపు నిండిపోతోంది, నా బాధ్యతలన్నీ నువ్వు తీసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలాగేనని శారద పడుకొని ఉంటే అప్పుడే మళ్ళీ భూమి చాప దిండు పట్టుకొని వస్తుంది. ఏంటమ్మా నిద్రపోతానని వెళ్ళి ఇలా చాప దిండు పట్టుకు వచ్చావేంటని శారద నిలదీస్తూ ఉంటుంది. అత్తయ్య ఎక్కడ పడుకోవాలో అర్థం కాక అక్కడ ఇక్కడ తిరిగి ఇక్కడికి వచ్చానత్తయ్య. హాల్లో దోమలున్నాయి, సోఫాలో నిద్ర పట్టదు, అందుకే ఇక్కడ చాప వేసుకొని పడుకుందామని వచ్చానని భూమి అంటే, అక్కడ ఇక్కడ పడుకోవటం ఎందుకమ్మా, వెళ్ళి గగన్ రూమ్లో పడుకో అని శారద అంటుంది. ఆయన నన్ను గదిలోకి రానివ్వటం లేదత్తయ్యా అని భూమి అంటే, వాడు రానివ్వకపోతే నువ్వు ఈ ఇంటి కోడలివి, నీకు వెళ్ళే హక్కు ఉంది, పడుకునే హక్కు కూడా ఉందమ్మా, నేను చెప్పానని చెప్పి వెళ్ళి పడుకో అని శారద అంటే, అత్తయ్య మీరే పిలిచి చెప్పండి అత్తయ్య, మళ్ళీ నేను చెప్పాననుకో చాడీలు చెప్తున్నానని అంటారత్తయ్య అని భూమి అంటుంది. అప్పుడు శారద గగన్ గగన్ అని కేకలు పెట్టడంతో ఫోన్ చూసుకుంటూ ఏంటమ్మా అని గగన్ వస్తాడు. ఏంట్రా భూమిని గదిలోకి ఎందుకు పడుకోవడానికి రానివ్వటం లేదు అని శారద అంటే, నా రూమ్లో ఖాళీ లేదు, పడుకునే ప్లేస్ కూడా లేదు అని గగన్ అంటాడు. చూసారా అత్తయ్య, ఇల్లేమో పెద్దది, గదిలోనేమో ఖాళీ లేదు అని భూమి అంటుంది. రే నువ్వు తనని పెళ్లి చేసుకున్నావు అని శారద అంటే, అమ్మా నేను తాళి కట్టలేదు కట్టలేదు అని గగన్ అరుస్తూ ఉంటాడు. బావా నువ్వు కట్టావు అని భూమి, కట్టలేదు అని గగన్ మళ్ళీ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అబ్బా భూమి గగన్ మీరెప్పుడు ఎలక పిల్లిలా ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారా? చూడు గగన్, ఇక మీదట భూమి నీ గదిలోనే ఉంటుంది, వెళ్ళు భూమి అని శారద అంటుంది. అమ్మా అది కాదు అని గగన్ అంటుంటే, నేను చెప్తున్నాను కదా భూమిని తీసుకువెళ్ళు అని శారద ఆర్డర్ వేసేస్తుంది. దాంతో గగన్ మారు మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. అమ్మ భూమి ఇక వెళ్ళమ్మా అని శారద అనడంతో thanks అత్తయ్య అని భూమి చెప్తుంది. అమ్మ భూమి మీకు పెళ్ళైతే అయింది కానీ ఇంకా ఆ ముహూర్తం పెట్టలేదు కదా, నేను పంతులు గారితో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తాను, అప్పటి వరకు తొందరపడకండి అని చెప్పటంతో దానికేం తొందర లేదత్తయ్య అలాగేనని భూమి సిగ్గుపడుతూ వెళ్తుంది. సార్ సార్ నన్ను ఎందుకు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు సార్, నన్ను వదిలేయండి సార్ అని లాకప్లో ఉన్న రత్నం వేడుకుంటూ ఉంటుంది. చూడు నీ మీద ఏమేం కేసులు ఉన్నాయో మొత్తం చెప్తాను అని ఫైల్ తీసుకొచ్చి ఎస్పీ సూర్య మొత్తం లిస్టు చదువుతాడు. సార్ మీరు తప్పుగా నన్ను అరెస్ట్ చేశారు సార్, అది నేను కాదు సార్ అని రత్నం తప్పించుకోవటానికి చెప్తూ ఉంటే, నువ్వు మా అన్నయ్యని చంపేశావు, నిన్ను నేనెలా వదులుతాను, నువ్వు నిజం ఒప్పుకోవట్లేదు కదా కానిస్టేబుల్, దీన్ని కుమ్మేయండి అని ఎస్పీ సూర్య వెళ్ళిపోతాడు. దాంతో లేడీ కానిస్టేబుల్ ఇక రత్నంని లాఠీతో కుమ్మేస్తూ ఉంటుంది. తర్వాత భూమి పాల గ్లాస్ పట్టుకొని గదిలోకి రాగానే అక్కడ గగన్ కింద చాప వేస్తూ ఉంటాడు. అదేంటి బావా నువ్వెందుకు బావా కింద పడుకోవడం అని భూమి అడుగుతూ ఉంటే, నేను కాదు నువ్వు కింద పడుకునేది అని గగన్ చాప వేస్తాడు. అయ్యో నేను కింద పడుకోను బావా, నాకు భయం అని భూమి అంటుంది. దయ్యం కూడా భయపడుతుందా అని గగన్ అంటాడు. నువ్వేమైనా అనుకో బావా, చిన్నప్పుడు నేను ఒకసారి కింద పడుకొని ఉంటే నాకు తేలు కొట్టింది, అప్పటి నుంచి నేను పడుకోను అని భూమి అంటుంది. ఏం పర్వాలేదు పడుకో, అలవాటైపోతుంది, భయం కూడా పోతుందని గగన్ అంటాడు.
అయ్యో కింద అస్సలు నిద్ర పట్టదు బావా, నువ్వే ఏదో రకంగా కింద సర్దుకుపో, లేకుంటే ఇద్దరం పైన పడుకుందాం అని భూమి అంటుంది. నువ్వు ఆ పక్క నేను ఈ పక్క దూరం దూరంగా పడుకుందాంలే బావా అని భూమి అంటుంది. సరే ఏం చేస్తాం అని గగన్ అంటాడు. బావా ఇదిగో పాలు తాగు బావా అని అందిస్తూ ఉంటే, ఏంటి నువ్విలా పాలు తీసుకువస్తున్నావు అని గగన్ అంటే, అవును బావా నువ్వు రెగ్యులర్గా పాలు తాగుతావు కదా అందుకని అని భూమి అంటుంది. అంతేనా ఇంకేమైనానా అని గగన్ అంటే, అయ్యో నువ్వు అనుకునేదైతే అలాంటిదేం లేదు బావా, తాగు బావా అని భూమి గ్లాస్ని ఇస్తుంది. అలా మంచం ఒక చివర ఒకరు ఇంకొక చివర ఇంకొకరు పడుకొని ఉంటారు. భూమికి నిద్ర పట్టక అటు ఇటు తెగ తిరిగేస్తూ ఉంటే గగనేమో మంచి నిద్రలోకి జారుకుంటారు. అలా భూమి కూడా తిప్పలు పడి పడి కళ్ళు మూసుకుంటుంది. అయితే ఉన్నట్లుండి గగన్ భూమిపై కాళ్ళు చేతులు వేయటం మొదలు పెట్టేస్తాడు. భూమి ఒకసారి తీసేస్తే ఈసారి గగన్ చాలా గట్టిగా కాళ్ళు చేతులు వేసి భూమిని పట్టేసుకొని ఉంటాడు. అయ్యో నేను విడిపించుకోవటం ఎలా, విడిపించుకోను కూడా కష్టంగా ఉంది అని, ఉండు నీ పని చెప్తాను అని స్ప్రే బాటిల్ తీసుకొని ముఖం మీద స్ప్రే చేస్తుంది. దాంతో నిద్రపోతున్న గగన్ ఏ ఏం చేస్తున్నావు అంటూ లేచి కూర్చుంటాడు. నీ నుంచి విడిపించుకోవటానికే ఇలా చేశాను బావా అని భూమి అంటుంది. నా పైన కాళ్ళు చేతులు వేస్తున్నావు బావా అని భూమి అంటే, వేస్తే తప్పేంటి అని గగన్ అంటాడు. ఆ అని భూమి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవును నువ్వు నా భార్యవే కదా, వేస్తే తప్పేంటని గగన్ అనడంతో భార్యనైనంత మాత్రాన కాళ్ళు చేతులు వేసేసి కౌగిలించుకుంటారా అని భూమి అంటే, ఇప్పుడు నువ్వు నాకు దొరికిపోయావు. తాళి కట్టినవాడు తనది అనుకున్న తనువుకి తన తనువును దగ్గరగా చేరిస్తే తప్పేంటి అంటే, నువ్వు నన్ను దూరం పెడుతున్నావంటే ఇంకేదో జరుగుతుందని నీకు భయమేసి దూరం పెడుతున్నావు అంటే నేను తాళి కట్టలేదు అంతే కదా, నిజం ఒప్పుకో నిజం ఒప్పుకో అని గగన్ అంటాడు. లేదు నువ్వే తాళి కట్టావు అని భూమి అంటే, మరెందుకు కంగారు పడుతున్నావు చెప్పు అని గగన్ అంటే, అంటే వచ్చే ముందరే అత్తయ్య దానికంటూ ఒక ముహూర్తం ఉంటుంది, తొందరపడకండి అని మరీ మరీ చెప్పి పంపించింది, అందుకే నేను కంగారు పడ్డాను బావా, లేకపోతే నువ్వు చెయ్యి వేస్తే నేను నీకు చేరువ అయిపోనా బావా, నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో నీకు తెలీదా అని భూమి అంటే, ఏయ్ మళ్ళీ నాటకాలు ఆడుతున్నావు, నాటకాలు ఆడకు నాటకాలు ఆడకు, నేను తాళి కట్టలేదని ఒప్పుకో ఒప్పుకో అని గగన్ అంటాడు. కట్టిన తాళిని కట్టలేదని ఎలా ఒప్పుకుంటారు బావా, కావాలంటే నీ కోసం కట్టలేదని ఒప్పుకుంటాను, కానీ నీ ముందు నేను నిజం దాయలేను బావా, నువ్వు తాళి కట్టావు బావా అని భూమి అంటే, అబద్ధమని గగన్ నిజమని భూమి మళ్ళీ మాటిమాటికి గొడవ పడుతూ ఉంటారు. తర్వాత శరత్చంద్ర ఎస్పీ సూర్య దగ్గరికి స్టేషన్కి వచ్చి, ఏంటి సూర్య గారు నన్ను ఎందుకు రమ్మన్నారు అని చెప్పడంతో, మేము రత్నం అనే లేడీని అరెస్ట్ చేశాము, తను నోరు విప్పితే శోభాచంద్ర గారి హత్య గురించి మొత్తం నిజాలు బయటికి వస్తాయి అని చెప్పటంతో తన్ని ఎలా పట్టుకున్నారని శరత్చంద్ర అంటారు. భూమి గారు రోడ్డు మీద వెళ్తుంటే అని జరిగిన విషయం మొత్తం కూడా సూర్య వివరిస్తూ ఉంటాడు.